ప్రెస్ కాన్ఫరెన్స్ వచ్చిన పత్రికా మిత్రులు, అలాగే ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియా అందరూ కూడా నమస్కారం. నిన్న గౌరవ ముఖ్యమంత్రి గారు వేములవాడకు వచ్చి విజయోత్సవ సభన, మరి ఇంకా వారు ఏ సభన వారు దానికి ఏం పేరు పెట్టారో నాకు తెలియదు, కానీ ఏదైతే వేములవాడ ప్రాంత ప్రజలు కానీ సిరిసిల్ల జిల్లా ప్రాంత ప్రాంత ప్రజలు కానీ ఆశించినట్టు మరి ఏం కూడా మాట్లాడిన మేము భావిస్తలేము. వారు కేవలము ఏమన్నా గౌరవ తొలి ముఖ్యమంత్రి గారిని తిట్టడమో, లేదంటే వారి మరి వారు మాట్లాడిన ముప్పై నిమిషాల్లో పది పన్నెండు నిమిషాలు కొడంగల్ విషయమే మాట్లాడడము, ప్రాంతీయ సమస్యల పట్ల కానీ ప్రాంతీయ మరి అవసరాల పట్ల ఏం మాట్లాడలేదు. అది చాలా బాధాకరమైన విషయం. మరి వారు వస్తే వేములవాడ ప్రాంతంలో వరాల జల్లుతో పాటు ఆచరణయోగమైన డబ్బులు కూడా ఇస్తారని మేము ఆశించాం ఈ ప్రాంత ప్రజలందరూ కూడా. మరి వారు కొన్ని విషయాలు మాట్లాడుకుంటూ మరి చెప్పారు, అసలు ఈ ప్రాంతం డెవలప్ కాలే గత పది సంవత్సరాలలో. ముఖ్యంగా మరి ప్రాజెక్టుల విషయంలో చాలా మాట్లాడారు వారు. ప్యాకేజ్ నైన్ పడబడింది, అయితే ఇంకా ఈ బీఆర్ఎస్ గవర్నమెంట్లో ఏం చేయలేదు, అట్లనే టెంపుల్ అభివృద్ధి కాలేదు, టెంపుల్కి ఏం డబ్బులు పెట్టలేదు, సంవత్సరానికి వంద కోట్లు ఇస్తా అన్నారనే విషయం కానీ చాలా మటుకు ఒక పదహారు ఫౌండేషన్ స్టోన్లు వేస్తే ఒక పన్నెండు బీఆర్ఎస్ గవర్నమెంట్ అయిన వాటికే వారు ఫౌండేషన్ వారి ఇనాగ్రేషన్ కానీ వేరేగా ఇతర పత్ర కానీ చేయడం జరిగింది. ముఖ్యంగా ఎస్పీ కార్యాలయం కావచ్చు, లేదంటే ఇవాళ మరి చాలా కంప్లీట్ అని అంటే వాస్తవంగా చెప్పాలంటే ముఖ్యంగా చాలా ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే మరి గౌరవ స్థానిక శాసన శాసనసభ్యులు కూడా పదే పదే మాట్లాడుతూ ఉంటారు, ఏం కాలేదు కాలేదు కాలేదని. ఒక్కసారి మరి ఈ రాష్ట్రంలో గుండెకాయ మిడ్మానేరు మీ అందరికి కూడా తెలుసు. ఈ ప్రాంతంలో మరి వారు అన్నారు, ముఖ్యమంత్రి గారు ఒక్క ప్రాజెక్టు కూడా కాలేదు అన్నారు. ఒక్కసారి వెనుకకు పోయి చూడాలి. ఎప్పుడంటే కాంగ్రెస్ గవర్నమెంట్ గౌరవ దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి రెండు వేల నాలుగులో ఎన్నికైన తర్వాత మిడ్ మానేర్కు రెండు వేల ఐదు ఆరో సంవత్సరంలో ఫౌండేషన్ వేసి రెండు వేల తొమ్మిది వరకు కంప్లీట్ చేస్తా అని చెప్పడం జరిగింది. రెండు వేల పద్నాలుగులో బీఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చే వరకు కూడా అది కంప్లీట్ కాలేదు. అప్పటి వరకు ఇద్దరు ముగ్గురు కాంట్రాక్టర్లు మారినరు. అందులో కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డికి చెందిన కంపెనీ కూడా వారు కూడా వేసి వారు కూడా మధ్యలో వదిలేసిపోయినారు.
బీఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మిడ్ మానేర్ గుండెకాయ కాబట్టి గౌరవ బీఆర్ఎస్ నాయకులు మా ముఖ్యమంత్రి మా తొలి ముఖ్యమంత్రి అయినటువంటి కల్వకుంట్ల చంద్రశేఖరరావు రెండు వేల పద్నాలుగులో యుద్ధ ప్రాతిపదికన ఈ ప్రాజెక్ట్ కంప్లీట్ చేస్తేనే రాష్ట్రంలో అన్ని చోట్లకు నీళ్ళు ఇవ్వచ్చు అనే విధంగా మరి చాలా వేగంగా దాని మీద డబ్బులు వెచ్చించి ఒక కాంట్రాక్ట్ ఇచ్చి దాన్ని కంప్లీట్ చేయడం మీ అందరు కూడా తెలుసు, అది నిదర్శనం. ఇవాళ మన కొండ పోచమ్మ కానీ, రంగనాయక సాగర్ కానీ, లేకపోతే మెదక్ జిల్లా కానీ, లేదంటే ఇలా ప్యాకేజ్ నైన్ ఉన్న మన మల్కపేట రిజర్వ్ అయినా ఎక్కడ పోవాలన్నా కూడా అక్కడికి వెళ్ళబోతుంది మిడ్ మానేర్తో పాటు. కడుపు నిండా ఉన్నట్టు ఇలా ఇరవై సుమారు ఇరవై ఏడు టీఎంసీల నీళ్లు మీకు కనిపిస్తూ ఉన్నాయి. మరి ఇది ఎవరు కంప్లీట్ చేసినారు? ముఖ్యమంత్రి గారు కనిపిస్తలేదా అని నేను ప్రశ్నిస్తా ఉన్నా మీ ద్వారా. నేర్చుకోవాలి చాలామంది. అంటే ఒక్కసారి ఆలోచించాలి. ఇవాళ ప్యాకేజ్ నైన్ గురించి పడావబడి ఉంది అంటున్నారు. రెండు వేల పద్నాలుగు వరకు మరే వీరు వెచ్చించింది కేవలం నలభై రెండు కోట్లు అంతే తప్ప అంతకన్నా ఎక్కువ వెచ్చించలేదు వాస్తవంగా. మరి బీఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత తొమ్మిది వందల పై కో చిలుకు కోట్లు కంప్లీట్ చేసి ఇప్పుడు ఇస్తారని ఇప్పుడు స్పష్టత లేదు. అందుకని మీరు ఇవన్నిటి మీద ఆలోచించాలి. ఆలోచించే కాదు, ఇప్పుడు ఈ ప్రాంతంలో సుమారుగా లక్ష ముప్పై తొమ్మిది వేల మందికి లక్ష ముప్పై తొమ్మిది వేల మందికి లక్ష ముప్పై తొమ్మిది వేల నాలుగు వందల నలభై ఏడు మందికి ఇంకా రైతు రుణమాఫీ కాలేదు. ఎప్పటి వరకు మీరు చేస్తారని స్పష్టత ఇవ్వాలి. మరి ఈ లక్ష ముప్పై తొమ్మిది వేల నాలుగు వందల నలభై ఏడు మందికి ఎలిజిబిలిటీ లేదా, లేదంటే మీ దగ్గర డబ్బు లేక ఇస్తలేరా? ఒక్కసారి ఆ స్పష్టత ఇస్తే మరి ఎవరికైతే రాలేదో వారు పాపం మెంటల్గా పీస్ఫుల్గా విరమించుకొని ఉంటారు, లేదంటే ఆశతోనని ఉంటారు. లక్ష ముప్పై తొమ్మిది వేల నాలుగు వందల నలభై ఏడు మంది వేములవాడ నియోజకవర్గంలో రైతు సోదరులకు రాలేదు. అందుకని మీరు ఏదైతే చెప్పి గద్దెక్కినరో మేము మిమ్మల్ని ఒకటే చెప్తా ఉన్నాం, దయచేసి ఆరు గ్యారంటీలు ఆరు గ్యారంటీలు వంద రోజులు అని చాలా చేశారు. చెప్పినా కూడా మీ ముగ్గురు మంత్రులు మూర్తిని మాట్లాడి నిన్న చూస్తే ఆ శాసనసభ్యులు వెయ్యి కోట్లు ఇచ్చిందని ఒకటి మాట్లాడినారు. మేము గౌరవ శాసనసభ్యులు ఒకటే అడుగుతా ఉన్నాను, ఈ వెయ్యి కోట్లు దేని దేనికి ఇచ్చిండ్రు వేములవాడ నియోజకవర్గంలో? ఆ వెయ్యి కోట్లు ఎప్పుడు వస్తాయి? మరి మీరు ఎప్పటి వరకు ఆ ప్రణాళికబద్ధంగా ఖర్చు చేసి దాన్ని అభివృద్ధి చూపిస్తారని మిమ్మల్ని ప్రశ్నిస్తూ ఉన్నాను. ఎందుకంటే నిన్న దానిలో చూస్తే మీరు చాలా రంగాలలో విఫలమైనరు అనేది చాలా స్పష్టంగా ఈ సమస్యలను ముఖ్యమంత్రి దృష్టికి తీసుకుపోవడమా, తీసుకపోలేదా, తీసుకపోతే వారు మిమ్మల్ని కేర్ చేయలేదా మాకు తెలియదు. కానీ దానికి జవాబు లేదు. అందుకని ఏదో నేను ఇవాళ ప్రెస్ మీట్ పెట్టినా రేపు ఇంకో నలుగురు ఎవరో ప్రెస్ మీట్ నన్ను తిట్టుడు కాదు, దానికి ఏం ఫరక్ కూడా తిడితే ఫరక్ కూడా ఏం లేదు. కానీ కానీ ఒక స్పష్టత ఇస్తే ఈ ప్రజలు ఎవరైతే ప్రజాస్వామ్యంలో ప్రజలు ఎన్నుకున్నారో వారికి క్లారిటీ వస్తుంది అని మీకు సర్వేంగా ఒక మనవి చేస్తున్నా అనుకోండి. ఎందుకంటే మేము ఆ రిక్వెస్ట్ ఏంటంటే ఒక అపోజిషన్ లాగా. అందుకని ఇవాళ మరి మల్కపేట రిజర్వాయర్ అయింది, రెండో తక్షణమే మోటార్ పంప్ ఆన్ చేస్తే ఇంకొక టీఎంసీ కట్ట స్థిరీకరణ అయితే అక్కడ ప్రాంతంలో మరి గ్రౌండ్ వాటర్ ఛార్జ్ అయ్యి ఎండాకాలంలో మంచి రైతులు సుఖ సంతోషంతో ఉంటారు. అది మన చేతిలో ఉన్న దానికి ఏం ఖర్చు లేదు. మిడ్ మానేర్ నీళ్లున్నాయి, ఆడ మోటార్లు పంపు ఉన్నాయి, ఆల్రెడీ పంప్ అయినే ఉన్నాయి. ఏమైనా మోటార్ వస్తే ఇంకొక వన్ టీఎంసీ ఇంకో నిండుతుంది, లేదంటే ఇంకా రెండు టీఎంసీ అయితే మూడు టీఎంసీలు కూడా నిండుతుంది. ఆ నీళ్ళు ఉన్నదాన్ని సద్వినియోగం చేయండి, అది మీ చేతిలో ఉన్నదని మీకు తెలియజేస్తా ఉన్నాను. అట్లనే మరి మిడ్ మానేర్ పదకొండు ముంపు గ్రామాల వారికి ఈ పదివేల ఆరు వందల ఎనభై మూడు మందికి ఐదు లక్షల రూపాయలు ఐదు లక్షల నాలుగు వేల రూపాయలు బేషరతుగా ఇవ్వాలని డిమాండ్ చేస్తాను. ఎందుకంటే ఎనిమిదేళ్ళు మీరు వాళ్ళ పట్టి మొసలు కన్నీళ్ళు గార్చి మీరు రాగానే ఇస్తా ఉన్నారు. పదకొండున్నర నెలలు, ఇంకొక వారం పది రోజులు అయితే మీరు ఆటో ఆటోమేటిక్గా మరి ఇక సంవత్సరం పూర్తి చేసుకుంటారు. సంవత్సరం తర్వాత కూడా ఇప్పటి వరకు దాని గురించి ప్రస్తావన లేదు. మీకు దాని పట్ల ఇంట్రెస్ట్ లేదా, అవగాహన లేదా? ఆ ప్రాంతంలో నీళ్లు నింపినట్టయితే first of all ground level పెరుగుతుంది. మరి కాలువలు నేను చెప్తున్నా ఇవాళ కాలువలు లెఫ్ట్ కెనాల్ కానీ రైట్ కెనాల్ కానీ కొన్ని ఇంకా కొంచెం జాగా ల్యాండ్ ఎక్వైరేషన్ చేయవలసి ఉంటే మరి సుమారుగా డెబ్బై వేల కొత్త ఆయకట్టు సిరిసిల్ల నియోజకవర్గంలో నలభై రెండు వేల మూడు వందల కోట్ల ఏ నలభై రెండు వేల మూడు వందల ఎకరాలు, అదే మన ఇరవై ఏడు వేల ఏడు వందల ఎకరాలు వేములవాడ నియోజకవర్గంలో పారే పారేదానికి అది డిజైన్ చేసాము, పారుతుంది తప్పకుండా. అదే కాకుండా స్థిరీకరణ అంటే మన స్టెబిలైజేషన్ చేసేదానికి సిరిసిల్ల నియోజకవర్గంలో ఇరవై రెండు వేల నూట డెబ్బై ఎకరాలు, వేములవాడలో మూడు వేల తొమ్మిది వందల ఎకరాలు, అంటే రెండు కలిపితే తొంభై ఆరు వేల నూట యాభై ఎకరాలకు కొత్తగా సాగులోకి వస్తుంది. దీన్ని మీరు గత పదకొండున్నర నెలల నుండి విస్మరించి మీ అసమర్థత, మీ చేతగాని పాలసీతోనే ఇలా దాన్ని అట్లా పెండింగ్లో పెట్టారని చెప్పేదానికి ఏ మాత్రం సంకో సంకోచించేది అవసరం లేదు దానికి. ఎందుకంటే ఇదంతా నేను చెప్పేది కాదు, ఆన్ రికార్డ్ ఇరిగేషన్లో ఉంది. అంటే వేములవాడ నియోజకవర్గంలో ముప్ప ముప్పై ఒక్క వెయ్యి ఆరు వందల ఎనభై ఎకరాలు నేను ఇప్పటికెళ్ళి కూడా మొదలుపెట్టిన ఆరు నెలల్లో మొత్తం పనులు అయిపోతాయని మీకు చెప్తా ఉన్నాను. ఏంది ఎక్కడెక్కడ ఏమైందంటే సింగ సముద్రం దగ్గర వీడికెళ్ళి అప్పర్ మానేరు అంటే సింగ సముద్రం దగ్గర ఎంఆర్కే మరి ఆ బిల్డరు కేవలం గర్డర్స్ గర్డర్స్ పెట్టినట్టయితే ఆ ఈ సీజన్లో ఈ సేమ్ అంటారు దాన్ని, అది కూడా రెడీ ఉంది. పంపులు కానీ మోటార్లు కూడా అన్నీ రెడీ ఉన్నాయి. కేవలం ఆ కాంట్రాక్ట్తో పని చేసిన అవసరం చేయాల్సిన అవసరం తప్పితే ఇంకేం లేదు వాస్తవంగా. సో ఆలోచించాలి. అలా ప్యాకేజ్ నైన్ పడావడి ఉందంటే ముఖ్యమంత్రి స్థాయిలో మీరు వచ్చి మీ చేతగాని అసమర్థత వలన గత సంవత్సరం మీరు ఏమి పని చేయకుండా కేవలం ప్రకటనకు కానీ ఇంకేమైనా రాజకీయం కానీ బీఆర్ఎస్ నాయకులను లేదా మా నాయకులను తిట్టేదానికే మీ సమయం అంతా వెచ్చించింది తప్పితే మీరు చిత్తశుద్ధితో పని చేయాలనే ఆలోచన మీకు ఏమాత్రం లేదని ఇది నిదర్శనమని చెప్పేదానికి చాలా బాధేస్తుంది. ఎందుకంటే మేము అభివృద్ధి కోరుకునే వ్యక్తులు. మీరు ఏ మంచి పని చేసినా దాన్ని స్వాగతిస్తాం. ఇవాళ మీరు కొన్ని మంచి పనులు చేశారు, ఏది ఏదో కొన్ని ఫండ్స్ ఇచ్చినా అన్నారు, అది మేము స్వాగతిస్తా ఉన్నాం. ఎందుకంటే మంచిని మంచి అని చెడు చెడు అనే ఆలోచన ఉన్న వ్యక్తులు, ఒక ప్రోగ్రెసివ్గా ఉండే వ్యక్తులుగా మేము ముందడికి వస్తూ ఉన్నాం. ఇక పోతే మిడ్ మానేర్ ఇష్యూలో మిడ్ మానేర్ ఇష్యూలో మరి మా గౌరవ స్థానిక సభ్యులు మన శాసనసభ్యులు కానీ మరి మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారిని చాలాసార్లు ధర్నాలు చేశారు. వాళ్ళు మొన్న చెప్పారు, వాళ్ళు పదివేల ఆరు వందల ఎనభై మూడు ఇండ్లు ఏదైతే ముప్పు గురైనాయో అందులో మరి ఐదు వేల తొమ్మిది వందల ఎనభై మూడు మందికి ఇండ్లు కట్టుకున్నారు. నాలుగు వేల ఆరు వందల తొంభై ఆరు మందికి మేము ఇందిరమ్మ ఇండ్ల ద్వారా ఐదు లక్షల